ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధుల నమస్కారం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగరుధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని నలభై ఐదు నలభై ఆరు శ్లోకాలను స్నానం చేసుకోబోతున్నాం. ఋతుసుద ఋతు సుదర్శన కాల పరమేష్టి పరిగ్రహ ఉగ్ర సంవత్సరో దక్షో విశ్రామో విశ్వదక్షిణ. ఋతుసుద ఋతు సుదర్శన కాల పరమేష్టి పరిగ్రహ ఉగ్ర సంవత్సరో దక్షో విశ్రామో విశ్వదక్షిణ. కాలం చక్రం లాంటిది, నిర్విరామంగా నిరంతరంగా తిరుగుతూ ఉంటుంది. విష్ణుమూర్తి చేతిలో సుదర్శన చక్రం ఇలా నియతగతిలో తిరిగే కాలచక్రానికి చిహ్నం. భగవంతుడి కాలస్వరూపుడు ఋతువుల్లో సంవత్సరాల్లో సర్వేశ్వర సంకల్పం వినోద విషాదాలను సమకూరుస్తూ ఉంటుంది. పరమాకాశంలో గ్రహగతిని శాసిస్తూ ఉండే విశ్వరూపం ఒకప్పుడు ఉగ్రరూపంలో కనిపిస్తాడు, మరొకప్పుడు విశ్రాంతి మనోవృత్తితో ప్రాణకోటికి హాయినిస్తాడు. ఉగ్రరూపం ధరించేది ధరించే అగ్ని, వాయువు, సూర్యుడు, చంద్రుడు వాళ్ళ వాళ్ళ పనులు సక్రమంగా చేయాలి.
ఎట్లా తీసుకున్నాను మంచిగా చూడు.
ఏంటి? అందువల్ల హృదయంలో దయ ఉన్న బయటికి ఉగ్రస్వరూపంలో కనిపిస్తూ అందరినీ అదుపులో పెట్టడం దాక్షిణ్యం, దయాని దక్షతకు దాక్షిణ్యానికి నిదర్శనం. అందరూ అతనికి అనుకూలరే. ఋతు పరివర్తన చూసి ఆనందించే జీవకోటి ఆయుక్షీణాన్ని గమనించరు. కాలం గడిచే కొద్దీ ఆయు క్షీణిస్తున్న విషయం హాయిగా గడిచే ఆనందం గడిపే ఆనంద సమయంలో అతనికి బోధపడదు. ఇదే విశ్వదక్షిణ దక్షత చాతుర్యం. తదుపరి నలభై ఆరో శ్లోకం. విస్తారస్థావరస్థాణు ప్రమాణం బీజమవ్యయం అర్ధో నర్ధో మహాకోశో మహాధన. విస్తారహస్తావరస్థాణు ప్రమాణం బీజమవ్యయం నర్ధో నర్ధో మహాకోశో మహాభోగో మహాధన. విశ్వత విశ్వతోముఖ దాక్షిణ్యంతో విశ్వాత్మ విశ్వమంతటా విస్తరించి ఉంటాడు. అతని విస్తారం సాధారణమైన విస్తృతి కాదు, స్థావరమైనది. స్థాన రూపంలో అనేకులకు ఆశ్రయం ఇచ్చేది. తాను కదలకపోయినా ప్రాణకోటి తనలో చేరటం వలన అతని విస్తృతికి అంతరాయం లేదు. కొండలు, గుహలు, అడవులు, అరణ్యాలు అన్నీ అతనిలో ఉండటం వల్ల అతనికి స్థాన రూపం ఏర్పడింది. జ్ఞానస్వరూపుడు అవటం వల్ల అతని ఉనికిని, విస్తృతికి నిలకడకు వేరే ప్రమాణం లేదు. సామాన్యంగా బీజం విస్తరించి చెట్లకు మారిన తర్వాత బీజం నశిస్తుంది. కానీ పరమాత్మని విస్తృతి అతని బీజరూపానికి ఏమాత్రం అంతరాయం కానీ అంతరాయం కలిగించదు. బీజం బీజంగానే ఉండి వృక్షం పెరుగుతుంది. పరమాత్మ వికాసంతో వికాసంలో మరో రహస్యం ఉంది. అతనికి నీ కోరి అతని దగ్గర చేరేవారు కానీ అతను కోరవలసిన కానీ చేయవలసి చేరవలసిన కానీ లేదు. అతని దగ్గర లేదు ద్రవ్యం లేదు. అన్న కోసం నుండి ఆనందం కోసం వరకు అన్ని కోశాలు అతడే కోశాధిపతి. కోరిన భోగాలు అనుభవించి కోరిన ధనాలను కొల్లలుగా కూడబెట్టి పంచబెట్టగల శ్రీమంతుడు శ్రీనివాసుడు. స్వస్తి. జయ శ్రీరామ్.